హాయ్ అండి, welcome to mom with two daughters. ఈరోజు మేము మా పెద్ద అమ్మాయి స్కూల్కి వెళ్తున్నాము. అక్కడ స్కూల్లో వాళ్ళ టీచర్ని కలవడము, తన డెస్క్ని ఎలా ఎక్కడ ఉందో మనం కావాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు ఈరోజు. సో అదేవిధంగా వీళ్ళ వీళ్ళకంటే ముందు చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ బుక్స్ కానీ వాళ్ళ నోట్బుక్స్ వాడుకున్నవి అంటే కొన్ని డొనేట్ చేస్తారు, వీళ్ళు తెచ్చుకోవచ్చు అన్నట్టు. అవన్నీ తెచ్చుకొని వీళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్ అండి. దీనికి మనం ఒక సైడ్ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. ఇదంతా ప్లే గ్రౌండ్. ఇక్కడేమో చిన్నపిల్లలు ఆడుకోవడానికి సపరేట్గా. ఇది ఫస్ట్ నుంచి ఫిఫ్త్ గ్రేడ్ వరకు ఉంటుంది. ఇదేమో బ్యాక్ సైడ్. ఇవన్నీ కార్లు పార్కింగ్ చేయడానికని మార్కింగ్ చేసి ఉంచారు. ఎప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ అయినా ఏదైనా కూడా పేరెంట్స్ కంపల్సరీ స్కూల్కి వస్తారు. ఇన్వైట్ కూడా చేస్తారు వాళ్ళు. పేరెంట్స్ మీటింగ్ అనేది కాదు, ఏదైనా అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కూడా పెడుతుంటారు. ఎవ్రీ పేరెంట్ వస్తూనే ఉంటారు ఇక్కడికి. ఇవ ఈ కార్స్ అన్నీ పేరెంట్స్ అండి. అసలు ఇంకా ముందు కూడా చాలా ఉంటాయి. అసలు అది మొత్తం మా పార్కింగ్ లాట్ అంతా నిండిపోయింది. మాకు దొరకక మేము తిరుగుతూ ఉన్నాం పార్కింగ్ లాట్ కోసము. ఇది చిన్న పిల్లలకి అన్నట్టు, చాలా చిన్న పిల్లల్ని అందులో ఆడి ఆడిపిస్తూ ఉంటారు. ఇది స్కూల్ ముందండి. ఇది ఎంట్రన్స్. దీనికి ఎంట్రన్స్ మూడు త్రీ సైడ్స్ ఉన్నాయండి ఎంట్రన్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది డైరెక్ట్ హాల్లోకి. ఇక్కడ ఇంట్రడక్షన్ చెప్పారన్నట్టు. స్కూల్లో స్కూల్కి ఒక డోజో ఉంటుంది. అది అది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి డౌన్లోడ్ చేసుకొని మనం డైలీ టీచరు మెసేజ్ చేస్తూ ఉంటుంది. హోంవర్క్ అయినా కానీ, పిల్లలు యాబ్సెంట్ అయినా కానీ, ఏదైనా కానీ ఆ డోజో యాప్ యాప్లో ఉంటుంది. ఇక్కడ టెన్నిస్ అని, చెస్ అని వీళ్ళందరూ ఆఫ్టర్ స్కూల్ తర్వాత ప్లే చేయడానికి ఎన్రోల్ చేసుకోమని ఇష్టం ఉన్న వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు. అంటే బయట చెప్పే దానికంటే ఇక్కడ కొంచెం తక్కువగా చెప్తారు అన్నట్టు. ఇక్కడేమో వాళ్ళ ప్రీవియస్ స్టూడెంట్స్ డొనేట్ చేసినాయి అన్నట్టు అవన్నీ వీళ్ళకి సప్లై చేస్తారు. అదేవిధంగా ఇదేమో మా అమ్మాయి class room. She our she our daughter's teacher.
ఇక్కడ ఇక్కడ పేరెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ పిల్లల్ని పిల్లలతో పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ సీట్లు ఎక్కడ ఉన్నాయి ఏందనేది చెప్పేస్తూ ఉంటుంది అన్నట్టు. మేము తీసుకొచ్చినటువంటి కొన్ని మేము first day of school tissue papers అలాంటివి అన్నట్టు తీసుకొని వెళ్తే టీచరు వీళ్ళ డెస్క్లోనే పెట్టేస్తుంది అన్నట్టు సపరేట్గా వీళ్ళు వాడుకోవడానికి కోసము. ఇదంతా స్కూల్ అండి. పిల్లలు పేరెంట్స్ అందరు కలిసిపోతారు. ఇది బాత్రూమ్స్. ఇది మొత్తం ఇట్లా లైన్గా ఉంటుంది. ఇదేమో మిడిల్లో ఉంటుంది అన్నట్టు. మొత్తం ఇట్లా సర్కిల్ లాగా ఉంటుంది. మిడిల్లో కూడా స్పేస్ ఉంటుంది. అప్పుడప్పుడు వీళ్ళకి ఏదో ప్రోగ్రామ్స్ లాగా ఓన్లీ పిల్లల వరకే అయితే ఆ మిడిల్లో అవుతాయని చెప్పేది. ఇక్కడేమో లాకర్స్ అన్నట్టు. ఎవ్రీ కిడ్ ఎవ్రీ క్లాస్ రూమ్కి ప్రతి క్లాస్ రూమ్కి లాకర్స్ ఉన్నాయి. ఇక్కడేమో పిల్లలు చేసేటువంటి ఎవ్రీ వీక్ ఒక్కొక్క యాక్టివిటీ ఉంటుంది. అక్కడ ఎవ్రీ వీక్ వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అక్కడ బాత్రూమ్స్ అయితే చాలానే ఉన్నాయి మధ్య మధ్యలో. ఇది ఫస్ట్ నుంచి ఫిఫ్త్ గ్రేడ్ వరకే ఈ స్కూల్. ఇక్కడ ఇది ఎలిమెంటరీ స్కూల్ అన్నట్టు, ఓన్లీ ఫిఫ్త్ గ్రేడ్ వరకే ఉంటుంది. ఇంకా ఇది అవుట్ సైడ్ అన్నట్టు వీళ్ళు లంచ్ చేయొచ్చు. లంచ్ కూడా ఫ్రీగా ఉంటుంది అన్నట్టు స్కూల్లో. బయట కూర్చొని తినాలి లంచ్ అక్కడ. వీళ్ళకి లైబ్రరీ కూడా క్లాస్ రూమ్ సపరేట్ ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. అందులో మొత్తం అన్ని బుక్స్ ఉంటాయి అన్నట్టు, వీళ్ళకి సంబంధించిన బుక్స్ అన్ని. ఇక్కడ బ్యాగ్స్ కనబడుతున్నాయి కదా, అవన్నీ స్కూల్ వాళ్ళు పిల్లల కోసం డొనేట్ చేయడానికి కోసం అని అక్కడ పెట్టారు. ఒకవేళ పిల్లలకి లేవనుకుంటే తీసుకొని తీసుకోవాలన్నట్టు. ఇదే ఇదేమో ప్లే గ్రౌండ్. అక్కడ చిన్నవి కనిపిస్తున్నాయి కదా పోర్టబుల్స్ అన్నట్టు. ఎప్పుడైనా ఒక క్లాస్ నిండిపోయి క్లాస్లో థర్టీ మెంబర్స్ కంటే ఎక్కువ ఉంచారు. థర్టీ మెంబర్స్ కంటే ఎక్కువైతే అట్లా ఆ రూమ్లలో ఫో పోర్టబుల్స్లలో స్టడీ అంటే లాస్ట్ ఇయర్ మా అమ్మాయి ఆ పో పోర్టబుల్లోనే చదివింది అన్నట్టు. ఎక్స్ట్రా అన్నట్టు ఎక్స్ట్రా క్యాండిడేట్స్ ఉంటే ఇంకా అందులో ఎక్స్ వేరే సెక్షన్ చేసి అందులో పంపిస్తారు అన్నట్టు. ఇదేమో మా అమ్మాయి ఫిఫ్త్ గ్రేడ్ కదా, సో ఫిఫ్త్ గ్రేడ్ అనేది ఈ స్కూల్కి last కదా.
మొత్తం ఒక ప్లానింగ్ ఇస్తున్నారు ఇక్కడ. అంటే fifth grade first day of class నుంచి ఎండింగ్ వరకు ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి, ఏం చేస్తారు, ఏదైనా ఫీల్డ్ ట్రిప్ ఉన్నా కూడా ఏం చేయాలనేది మొత్తం అన్నీ చెప్తున్నారు అన్నట్టు.
So వాళ్ళు ఒక ఇంట్రడక్షన్.
ఓన్లీ ఫిఫ్త్ గ్రేడ్ వాళ్ళకి ఇక్కడ మీటింగ్ రూమ్ అన్నట్టు. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. Thanks for watching.